అమరావతిలోని చారిత్రక సంపదకు పూర్వ వైభవం తెచ్చేందుకు చర్యలు మొదలయ్యాయి. తుళ్లూరు మండలం మల్కాపురంలో కాకతీయ సామ్రాజ్య మహారాణి రుద్రమదేవి వేసిన నాగశిలా శాసనాన్ని పరిరక్షించడంతో అక్కడ ఆలయ పునర్నిర్మాణానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. 13వ శతాబ్దం నాటి శాసనంలో రుద్రమదేవి ఈ ప్రాంతంలో ఏర్పాటు చేసిన విద్యా వైద్యాలయాలతో పాటు దాన ధర్మాలకు సంబంధించిన వివరాల్ని పొందుపరిచారు. చారిత్రకంగా ఉన్న ప్రాధాన్యాన్ని గుర్తించిన విజయవాడకు చెందిన భవానీ అనే వైద్యురాలు ఇప్పుడు ఈ ప్రాంత పరిరక్షణకు కృషి చేస్తున్నారు.
గత ఆంధ్రుల వైభవానికి ప్రతీకగా నిలిచిన అమరావతి ఘన చరిత్ర వారసత్వాన్ని రుజువు చేసేలా కొన్ని శాసనాలు సజీవ సాక్ష్యాలుగా నిలుస్తున్నాయి. తుళ్లూరు మండలం మల్కాపురంలోని నాగశిలా శాసనం ఇందులో ప్రధానమైనది. ఈ శాసనం ఆధారంగా క్రీస్తు శకం 1261లో రుద్రమదేవి జన్మదిన వేడుకల వేళ కాకతీయ చక్రవర్తి గణపతి దేవుడు ఇక్కడ ఓ శివాలయం నిర్మించారు. దాని ఎదురుగానే 14 అడుగులకు పైగా ఎత్తులో నాగశిలా శాసనం వేయించారు. కాకతీయ రాజుల పరిపాలనా వైభవాన్ని తెలియచెప్పేందుకు ఈ శాసనం ఎంతగానో ఉపయోగపడుతోంది. 8 శతాబ్దాలుగా ఈ శాసనం చెక్కు చెదరకుండా ఠీవీగా నిలిచింది. అయితే కాలక్రమంలో శాసనం మరుగున పడిపోయింది. ఆలయం చుట్టూ ఉన్న విగ్రహాల్లో కొన్ని ధ్వంసమయ్యాయి. నందీశ్వరుడి విగ్రహంతో పాటు శివలింగానికి సంబంధించి పానమట్టం దెబ్బతింది. ఆలయ పరిసర ప్రాంతం పిచ్చి మొక్కలు, చెత్తా చెదారాలతో కళావిహీనంగా మారింది. ఆలయాన్ని బాగు చేయడంతో పాటు ధ్వంసమైన విగ్రహాలు, ఇతర కట్టడాల్ని నిర్మించేందుకు భవానీ అనే వైద్యురాలు ముందుకు వచ్చారు. తన గురువు ములకల ఆదినారాయణ ద్వారా ఈ శివాలయం గురించి తెలుసుకుని దాన్ని బాగు చేసేందుకు సంకల్పించారు. కొన్ని ఉపాలయాలు నిర్మించనున్నట్లు డాక్టర్ భవానీ తెలిపారు.
రుద్రమ్మ ఫ్యామిలీ కట్టిన గుడి అది కాబట్టి దానికి రుద్రాలయం అని పేరు పెట్టమని చెప్పారండి. సరే శివయ్య అలాగే అనుకున్నాను. అయితే నాకు తెలియకుండానే పానమట్టం ఇక్కడ పడి ఉందన్న విషయంలో శివయ్య లింగాన్ని కూడా నేను మహాబలిపురం వారికి కొలతలు చెప్పి ఆర్డర్ చెప్పడం జరిగిందండి. రుద్రమ్మదేవి గారు ఆవిడ పట్టాభిషేకం రోజు ఈ గుడిని స్థాపించి నిర్మించినప్పుడు ఏ పానమట్టంతో అయితే వేదమంత్రాలతో పూజలు జరిగి శివయ్య ఇక్కడికి వచ్చారో అదే పానమట్టంలో మళ్ళా శివయ్య రాబోతున్నారు. నందీశ్వర స్వామి శివయ్యని తీసుకుని ఈ గుడికి మళ్ళా రాబోతున్నారు. ఈ గుడికి పూర్వ వైభవం రాబోతుంది. ఈ కార్యక్రమానికి నేను శ్రీకారం చుట్టినందుకు ఈ గ్రామ ప్రజలు, గ్రామస్తులు, పంచాయతీ పెద్దలు అందరూ చాలా సహాయ సహకారాలు అందజేశారండి. ఇంకా దాంతోపాటు ఉపాలయాలు వస్తున్నాయండి. ఆ ఉపాలయాల్లో ప్రత్యాంగిరి మాత, రాజశ్యామల మాత, నాగమానసాదేవి, పంచముఖ ఆంజనేయ స్వామి, షిరిడి సాయినాథ్ మహారాజ్ గారు, వారాహి అమ్మవారు అందరూ కలిసి వస్తున్నారండి. సో ఈ మహద్భాగ్యాన్ని, ఈ పెద్ద కార్యాన్ని, దైవ కార్యాన్ని నా మీద పెట్టినందుకు నేను చాలా సంతోషపడుతున్నానండి. ఇది నా పూర్వజన్మ సుకృతంగా అనుకుంటున్నాను. చాలా చాలా thanks అండి. నమస్కారం.
విశ్వశంభు గురువు గారికి ఈ ఆలయాన్ని అప్పచెప్పి ఇక్కడ జరిగేటువంటి ధర్మక్రతువులని కూడా సంకల్పం చేయండి అని వారికి అప్పచెప్పి ఈ యొక్క దేవాలయాన్ని రుద్రమదేవి వారి యొక్క పుట్టినరోజు రోజున పట్టాభిషేకం చేసి ఈ ఆలయాన్ని వారికి ఇచ్చారు.
అప్పటి నుంచి ఈ ఆలయాన్ని విశ్వశంభు గురువు గారి ఆదేశాల మేరకు ఇక్కడ జరిగే కార్యక్రమాలన్నీ కూడా, తంతు కార్యక్రమాలన్నీ కూడా వారి చేతుల మీదుగా జరిగాయి. రాను రాను ఈ యొక్క యుద్ధాలు చేసి ఈ ఆలయాలు, గ్రామాలు అన్ని ధ్వంసం చేసినటువంటి తర్వాత వచ్చేటువంటి రాజులు ఈ ఆలయంలో ఉన్నటువంటి విగ్రహాలను ధ్వంసం చేయటము, కాకతీయుల కాలంలో దేవాలయాలు అభివృద్ధి చేసి ఆ యొక్క శివాలయాలు కానీ విష్ణాలయాలు కానీ దేవతా ఆరాధన మీద వీరి దృష్టి బాగా ఉండేది. ఇది హిస్టారికల్ టెంపుల్, చాలా ఘనమైన చరిత్ర జరిగింది కాబట్టి దీన్ని మనం కాపాడుకోవాలి. కాపాడుకునే ఉద్దేశంతోనే ఈ డాక్టర్ భవానీ గారు ముందుకొచ్చారు. నేను కూడా వారికి సహాయ సహకారాలు అందిస్తానని మాట ఇచ్చడం జరిగిందండి.
మల్కాపురంలోని చారిత్రక సంపదను కాపాడటంపై గతంలో తెలుగుదేశం ప్రభుత్వం చర్యలు చేపట్టింది. అప్పటి ఎంపీ గల్లా జయదేవ్ చొరవతో పురావస్తు శాఖ ఆధ్వర్యంలో సంరక్షణ పనులు ప్రారంభించారు. వైసీపీ ప్రభుత్వం రావడంతో అవి ఆగిపోయాయి. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అమరావతి నిర్మాణ పనులు మొదలయ్యాయి. అదే క్రమంలో భవానీ అనే వైద్యురాలు ఆలయం బాగు చేయడం కోసం ముందుకు రావడంపై స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
92 కాడ నుంచి నేను గుళ్ళోనే ఉండానండి. శివయ్యకి సేవ చేస్తున్నాను. చాలా చాలా ఇబ్బందులు, మంచి గోయి, అసలు ఒక మనిషి, రెండు మనుషులు, ఇద్దరు మనుషులు లోతు గోతులో ఆ నీళ్ళలో నుంచి వెళ్ళిపోయి ఆయనకి సేవ చేసేదాన్ని. అలా కొంతకాలానికి జనం ప్రజలందరూ వచ్చారు. వచ్చి వాళ్ళ ఇష్టానికి వాళ్ళు ఏదేదో మాట్లాడారు. అయినా నేను పట్టించుకోకుండా ఆ రోజు నుంచి ఈ రోజు కూడా నేను శివయ్యకి సేవ చేస్తూనే ఉన్నాను.
వచ్చింది. అసలు మేము చూసినప్పుడు అసలు గుళ్ళు నిండా ఆకులు పాడు అంతా ఇదిగా ఉండేది. అసలు గుళ్ళన్నీ చెట్లు పాడు అంత రోతగా ఉండేది. అసలు మేము పైకి ఎక్కాలి అని అంటేను కింద నుంచి గవకన ఒక మెట్టు ఎక్కాలంటే గవకన కింద పడేవాళ్ళం అసలు, అలా ఉండేది. ఇప్పుడు చాలా డెవలప్ అయిందండి.